హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఇది వచ్చేసి ఒక పురాతన కాలం నాటి temple అనమాట. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ శివలింగానికి వచ్చేసి 1008 లింగాలు అనేది ఉంటాయన్నమాట. అక్కడ శివలింగం ఉంది కదా, ఆ లింగం పైనే చిన్న చిన్న లింగాలు అనేవి ఉంటాయి. అలాగే దానికి సర్పంలాగా వచ్చి అలా ఉంటుందన్నమాట. ఇది చాలా పురాతన కాలం నాటి temple. ఇది చాలా ఫేమస్ temple అనమాట. సో చుట్టూ కూడా గుళ్ళో పచ్చదనం, చెట్లు, చిన్న చిన్న గుళ్ళు అవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మనం ఎక్కడైనా ఒక కోరిక అనేది కోరుకున్నప్పుడు ఆ కోరిక అనేది నెరవేరుతుంది. సో కొన్ని దేవాలయాలు మనము వెళ్ళి దర్శించలేనప్పుడు ఇటువంటి దేవాలయాలను మనం ఎక్కడన్నా చూసినప్పుడు చూసి దండం పెట్టుకున్నా కూడా వచ్చేసి మన కోరిక అనేది నెరవేరుతుంది అని చెప్పేసి నేను విన్నా అనమాట. సో ఇదైతే చాలా పురాతన కాలం temple అనమాట. ఇక్కడికి అందరూ కూడా భక్తులు వచ్చి దర్శనం చేసుకుని తమకు తోచింది అక్కడ ఉంటుంది కదా, దానిలో వేసేసి పోతూ ఉంటారు. చుట్టూ వాతావరణం కానీ అంత బాగుంటుంది. అక్కడ వచ్చేసి చాలా గుళ్ళు ఉన్నాయండి. ఒక శివుడి గుడి ఒకటే కాదు, చాలా చాలా లింగాలు ఉన్నాయి. అసలు ఆ లింగాలకు ఉన్న ప్రత్యేకత ఏంటంటే 1008 అంత దాని మీద 1008 చెక్కడం అనేది అసలు ఎంత అద్భుతం అండి. చిన్న చిన్న లింగాలు అయితే ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసి ఇదంతా కూడా వచ్చేసి దేవునికి సంబంధించినటువంటివే. ఇక్కడ వచ్చేసి 2 సింహాలు ప్లస్ ఏంటంటే అమ్మవారి temple అనమాట. ఇది పక్కన ఉండేది భద్రకాళి అమ్మవారి temple. Temple చాలా బాగుందండి. అసలు ఎంతమంది భక్తులో, ముందు ప్రశాంతత అవసరం. అసలు ఎంత నీట్గా క్లీన్గా ఉంది. వచ్చిన వాళ్ళంతా అక్కడే వచ్చేసి అసలు అంత డస్ట్ కూడా వేయరండి అక్కడ. అసలు అంత నీట్గా ఉంది. పాలు పోసి పాలు ఎత్తుకోవచ్చు అన్నంత నీట్గా ఉంది. అసలు ఆ గ్రీనరీ ఉందండి. అసలు అక్కడికి వెళ్ళి మనం చూసినప్పుడు అక్కడి నుంచి బయటికి వెళ్ళాలా అన్న ఆలోచన కూడా రాదు, అంత బాగుంది. సో ప్రతి ఒక్కటి కూడా అక్కడ బొట్టు పెట్టేవాళ్ళు కానీ చాలా చాలా గుళ్ళు ఉన్నాయి. అన్నీ కూడా పురాతన కాలం నాటివండి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి గుళ్ళు. చూడండి ఆ పైన temple గోపురం అనేది అసలు ఎంత బాగుందో కదా. చూడండి అవి ఎలా కట్టారో, చాలా చాలా బాగా కట్టారు. ఈ మధ్య పెయింటింగ్స్ వేశారండి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. సో మనం ఏ కోరిక కోరుకున్నా కూడా ఆ కోరిక అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని చెప్పేసి అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా వచ్చేసి చెప్తున్నారు. ఆ చెట్లకి చూడండి, వాటికి కూడా పెయింట్ వేసి చాలా నీట్గా. ఇక్కడ చూడండి ఈ బొమ్మ ఎంత బాగుందో కదా, చూస్తుంటేనే అక్కడే ఉండిపోవాలా అన్నంత ఇదిగా ఉందండి. అసలు అంత అందంగా ఉంది. బొమ్మలు చెక్కడం కానీ అక్కడ చుట్టూ ఉన్న గుళ్ళు కానీ అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి.
ఇక్కడ ఈ గుడికి పోలీస్ బందోబస్తు కూడా ఉంటుందండి. సో మనం అంటే దోసుకోకుండా అలా వచ్చేసి ఉంటుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక కోరిక అనేది కోరుకోండి. ఇక్కడ వాటర్ అనమాట, కాళ్ళు మనమే కడుక్కోవచ్చు. ఏ కోరిక కోరుకున్నా కూడా, ఇప్పుడు మీరు లైవ్లో కోరుకున్నా కూడా ఆ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో. ఇదైతే ఎంట్రన్స్ అనమాట, చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Take care, bye, thank you for watching.